గ్రామంలో అందరూ దీపావళి పండుగ జరుపుకుంటున్న సమయంలో రమేష్ ఒంటరిగా తన అవ్వ ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. అవ్వ చాలా రోజులుగా అనారోగ్యంతో ఉన్నది. రమేష్, రాత్రికి వెళ్లకు. ఉదయం వెళ్తావు కదా, తల్లి అన్నది. లేదమ్మా, అవ్వకు మందులు కావాలి. వాయిదా వేస్తే ఆరోగ్యం మరింత దిగజారుతుంది. రమేష్ తన వ్యాన్లో మందులు, తిండి పదార్థాలు పెట్టుకుని బయలుదేరాడు. ఊరు నుండి అవ్వ ఇల్లు దాదాపు ఇరవై కిలోమీటర్లు. దారిలో రెండు గ్రామాలు ఉన్నాయి, కాని చాలా వాలుగా ఉన్న కొండల మధ్య ఏకాంత దారిలోనే. రాత్రి పది గంటల సమయంలో బయలుదేరాడు. దీవాళి రోజు కాబట్టి రోడ్డుమీద ఎవరూ లేరు. దూరంగా అక్కడక్కడ దీపాలు వెలిగే గ్రామాలు కనిపిస్తున్నాయి. దాదాపు సగం దూరం వచ్చాక వ్యాన్ అకస్మాత్తుగా ఆగిపోయింది. రమేష్ వ్యాను స్టార్ట్ చేయాలని చూశాడు, కానీ కాలేదు. అతనికి అడ్డదారులు గురించి కొంత తెలుసు, కానీ రాత్రిపూట చీకట్లో వెళ్లడం కష్టం. టార్చ్ తీసుకుని కిందికి దిగాడు. వ్యాన్ ముందర వైపు చూశాడు. ఇంజిన్లో ధ్వని వచ్చేది, కానీ స్టార్ట్ కావట్లేదు. అయ్యో, ఇప్పుడేం చేయాలి? అతను మనసులోనే అనుకున్నాడు. దూరంగా కొన్ని అడుగుల శబ్దం వినిపించింది. రమేష్ టార్చ్ ఆ వైపు చూపించాడు. కాని ఏమీ కనిపించలేదు. మళ్లీ శబ్దం వినిపించింది. ఈసారి దగ్గరగా. ఎవరైనా ఉన్నారా? అతను బిగ్గరగా అడిగాడు. జవాబు లేదు. కాని అతనికి ఎవరో తన వైపు చూస్తున్నట్టు అనిపించింది. రమేష్ మళ్లీ వ్యాన్ను స్టార్ట్ చేయాలని చూశాడు. ఈసారి వ్యాన్ స్టార్ట్ అయ్యింది. అతను ఊపిరి తీసుకున్నాడు మరియు ముందుకు వెళ్ళాడు. కాని కొన్ని నిమిషాల తర్వాత అతను వెనుక అద్దంలో చూశాడు. ఎవరో నడుస్తూ వ్యాన్ని అనుసరిస్తున్నట్టు అనిపించింది. అతను వేగం పెంచాడు, కాని ఆ రూపం కూడా వేగంగా వస్తున్నట్టు అనిపించింది. భ్రమ అయ్యుండవచ్చు అని అతను అనుకున్నాడు. కాని అద్దంలో మళ్లీ చూశాడు. అతనికి గుండెల్లో దడదడ మొదలైంది. ఆ రూపం దగ్గరగా వస్తూ ఉంది. రమేష్ వ్యాన్ ఆపి వెనుకకు తిరిగి చూశాడు. రోడ్డుమీద ఎవరూ లేరు. కేవలం చీకటి మాత్రమే. అతను మనసుని ప్రశాంతంగా చేసుకుని ముందుకు వెళ్ళాడు. అవ్వ ఇంటికి ఇంకా పది కిలోమీటర్లు ఉంది. కొండల మధ్యలో వ్యాన్ వెళ్తుండగా అకస్మాత్తుగా రోడ్డు మీద ఒక స్త్రీ కనిపించింది. ఆమె తెల్లని చీర కట్టుకుని, జుట్టు విరబోసుకుని రోడ్డు మధ్యలో నిలబడి ఉంది. రమేష్ బ్రేకులు వేశాడు. వ్యాన్ ఆ స్త్రీకి కొన్ని అడుగుల దూరంలో ఆగింది. అమ్మా, మీరు ఇక్కడేం చేస్తున్నారు? ఇంత రాత్రి? అతను వ్యాను విండోలో నుండి అడిగాడు. ఆ స్త్రీ జవాబు ఇవ్వలేదు. ఆమె తల క్రిందికి దించుకుని ఉంది. రమేష్ వ్యాన్లో నుండి దిగాడు.
అమ్మా, మీకు ఏమైనా సమస్య ఉందా? అతను దగ్గరికి వెళ్ళాక ఆ స్త్రీ మెల్లగా తల ఎత్తింది. రమేష్కు చూసిన దృశ్యం చూసి గుండె దడదడ మొదలైంది. ఆ స్త్రీకి మనుషుల వలె ముఖం లేదు. కళ్ళు రెండు నల్లని గుంతలు. నోరు చాలా పెద్దది మరియు దానిలో పదునైన దంతాలు. రమేష్ అరుచుకుంటూ వ్యాన్ వైపు పరుగెత్తాడు. ఆ దయ్యం కూడా వింత శబ్దాలు చేస్తూ అతని వెనుక వచ్చింది. రమేష్ వ్యాన్లోకి ఎక్కి తలుపులు వేగంగా మూశాడు. వ్యాన్ స్టార్ట్ చేయాలని చూశాడు, కానీ కాలేదు. ఆ దయ్యం వ్యాన్ చుట్టూ తిరుగుతూ వింత శబ్దాలు చేస్తుంది. అయ్యో భగవంతుడా! నన్ను కాపాడు! ఈ అతను ప్రార్థన చేశాడు. అకస్మాత్తుగా అతనికి అవ్వ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. రమేష్, నువ్వు ఎప్పుడైనా అపాయంలో ఉంటే హనుమాన్ చాలీసా చదువు. ఆయన కాపాడతాడు. రమేష్ మనసులో హనుమాన్ చాలీసా చదవడం మొదలుపెట్టాడు. హనుమాన్ జీ కీ జై. ఇంజిన్ అకస్మాత్తుగా మొదలైంది. రమేష్ వేగంగా వ్యాన్ని ముందుకు నడిపాడు. వెనుక అద్దంలో చూశాడు. ఆ దయ్యం మళ్లీ రోడ్డు మధ్యలో నిలబడి ఉంది. రమేష్ ఆగకుండా వెళ్ళాడు. కాని కొన్ని కిలోమీటర్లు వెళ్ళాక అతనికి ఒక వింత విషయం గమనించాడు. వ్యాన్లో నుండి దుర్వాసన వస్తుంది. అతను చుట్టూ చూశాడు. వెనుక సీటుమీద ఎవరో కూర్చుని ఉన్నట్టు అనిపించింది. ఎవరో ఉన్నారా? అతను వణుకుతున్న గొంతుతో అడిగాడు. వెనుక నుండి ఒక కిక్కిరిస్తున్న నవ్వు వినిపించింది. రమేష్ వెనుకకు తిరిగి చూశాడు. ఆ దయ్యం వ్యాన్లోనే ఉంది. రమేశా, అది అతని పేరు పిలిచింది. నేను చాలా కాలంగా నీకోసం వేచి చూస్తున్నా. రమేష్ మనస్సులో మళ్లీ హనుమాన్ చాలీసా చదవడం మొదలుపెట్టాడు. అతని జేబులో అవ్వ ఇచ్చిన హనుమాన్ లాకెట్ ఉంది. దానిని గట్టిగా పట్టుకున్నాడు. నేను నిన్ను వదలను రమేశా. నేను చాలా ఆకలిగా ఉన్నా. ఆ దయ్యం మెడపై చల్లని చేతులు వేసింది. రమేష్కి గుండె ఆగిపోతున్నట్టు అనిపించింది. హనుమాన్జీ, నన్ను కాపాడండి! అతను బిగ్గరగా అరిచాడు. అకస్మాత్తుగా ఆ దయ్యం అరుస్తూ వెనుకకు వెళ్ళింది. అయ్యో! ఆ లాకెట్ దూరం చేయి. రమేష్ లాకెట్ని మరింత గట్టిగా పట్టుకున్నాడు. ఆ దయ్యం మరింత దూరంగా వెళ్ళింది. రమేశా, నేను వెళ్తున్నా, కాని నేను తిరిగి వస్తాను, మళ్లీ కలుద్దాము. ఆ దయ్యం వ్యాన్లో నుండి అదృశ్యమైంది. రమేష్ ఆగకుండా వెళ్ళాడు. అవ్వ ఇంటికి చేరుకున్నప్పుడు అర్ధరాత్రి దాటిపోయింది. అవ్వ తలుపు తెరిచి చూసింది. రమేష్ పూర్తిగా వణుకుతున్నాడు, చెమట పట్టి ఉన్నాడు.
రమేష్, నీకేమైంది బాబూ అని అవ్వ అడిగింది. రమేష్ అంతా చెప్పాడు. అవ్వ వింటూ తల ఊపింది. అవును రమేష్, ఆ రోడ్డుమీద ఒక దయ్యం ఉంది. చాలా ఏళ్ల కిందట అక్కడ ఒక అమ్మాయి ప్రమాదంలో చనిపోయింది. అప్పటినుండి ఆమె ఆ రోడ్డుమీద తిరుగుతుంది. నేనే నీకు లాకెట్ ఇచ్చాను కదా, అది నిన్ను కాపాడింది. అవ్వా, కాని ఆమె చెప్పింది తిరిగి వస్తానని చెప్పింది. అవ్వ లోపలికి వెళ్ళి ఒక చిన్న కర్పూర దీపం తెచ్చింది. రమేష్, ఈ దీపాన్ని నీ వ్యాన్లో పెట్టుకో. మరి ఈ మంత్రం చెప్పు. అవ్వ ఒక రక్షణా మంత్రం చెప్పింది. రమేష్ మంత్రం నేర్చుకున్నాడు. ఉదయం వరకు అవ్వ ఇంట్లోనే ఉండిపోయాడు. తెల్లవారింది. రమేష్ తిరిగి ఊరికి వెళ్లాలని అనుకున్నాడు. అవ్వ అతనికి మరికొన్ని రక్షణా వస్తువులు ఇచ్చింది. రమేష్, పగటిపూట వెళ్ళు. రాత్రిపూట ఆ దారిలో వెళ్లకు. రమేష్ వ్యాన్లో బయలుదేరాడు. పగటిపూట ఆ దారి చాలా అందంగా కనిపిస్తుంది. పక్షుల అరుపులు, చెట్లపై నుండి ఆకుల గాలి మెల్లగా వీచుతుంది. కాని అతను రాత్రి జరిగిన ఘటనలను మరిచిపోలేకపోతున్నాడు. ఆ రోడ్డులో నిలబడిన దయ్యం, వ్యాన్లోకి వచ్చిన సంఘటన. ఊరికి చేరుకున్నాక అతను తన అనుభవం స్నేహితులతో పంచుకున్నాడు. కొందరు నమ్మారు, కొందరు నమ్మలేదు. కాని ఆ రోడ్డులో రాత్రిపూట వెళ్లే వారందరికీ ఇలాంటి అనుభవాలు వచ్చాయని తెలిసింది. రమేష్ నిర్ణయించుకున్నాడు, రాత్రిపూట ఆ దారిలో ఎప్పుడూ వెళ్లను అని. కాని అతనికి తెలియదు, ఆ దయ్యం అతని గురించి మరిచిపోలేదని. కొన్ని వారాల తర్వాత రమేష్ ఇంట్లో ఒంటరిగా ఉన్న రాత్రి కిటికీ వద్దకు ఎవరో వచ్చిన శబ్దం వచ్చింది. రమేశ, నేను వచ్చాను. తలుపు తెరవు. రమేష్ భయంతో వణుకుతూ హనుమాన్ చాలీసా చదవడం మొదలుపెట్టాడు. ఆ దయ్యం కిటికీలను గట్టిగా కొట్టింది, కానీ లోపలికి రాలేకపోయింది. రమేశ, నేను ఎప్పటికీ నిన్ను వదలను. నేను వేచి ఉంటాను. ఆ రాత్రంతా ఆ దయ్యం ఇంటి చుట్టూ తిరిగింది, కానీ లోపలికి రాలేకపోయింది. ఉదయం అయ్యాక అవ్వని పిలిచి అంతా చెప్పాడు. రమేష్, ఆ దయ్యం నిన్ను అనుసరించింది. ఇప్పుడు మనం పూజారితో మాట్లాడాలి. వారు ఊరిలోని పురాతన ఆలయంలోని పూజారిని కలిశారు. అతను రమేష్ని చూసి తలదించుకున్నాడు. అవును, నీ మీద ఒక చెడు శక్తి ఉంది. కానీ భయపడకు. మనం దీన్ని పరిష్కరించగలము. పూజారి రమేష్కి ఒక ప్రత్యేక రక్షణా పూజ చేశాడు. ఇప్పుడు ఆ దయ్యం నిన్ను ఇబ్బంది పెట్టదు.
కానీ జాగ్రత్తగా ఉండు. రమేష్ హృదయంలో కృతజ్ఞతతో ఉన్నాడు. ఆ రోజు నుండి అతనికి ఎలాంటి అనుభవాలు రాలేదు. కాని ఆ రోడ్డులో రాత్రిపూట వెళ్లే ఇతర వ్యక్తులకు ఆ దయ్యం కనిపిస్తూనే ఉంది. రమేష్ అనుభవం చాలామందికి పాఠమయ్యింది. రాత్రిపూట ఏకాంత దారుల్లో వెళ్ళకూడదు. మరింత ముఖ్యంగా ఎప్పుడూ రక్షణా వస్తువులను దగ్గర ఉంచుకోవాలి. రమేష్ ఇప్పుడు ప్రతిరోజూ ప్రార్థన చేస్తాడు. అతనికి తెలిసింది ఈ లోకంలో మన కంటేనే అనేక అజ్ఞాత శక్తులు ఉన్నాయని. కాని భక్తి, ధైర్యం మరియు సరైన రక్షణతో వాటిని ఎదుర్కోవచ్చని కూడా తెలిసింది. ఈ కథ కేవలం కథనా ప్రయోజనాలకు మాత్రమే. కాని గ్రామాలలో ఇలాంటి చాలా కథనాలు ఉంటాయి. మీరు కూడా రాత్రిపూట ఏకాంత దారుల్లో జాగ్రత్తగా వెళ్ళండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని తెలుగు కథల కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you very much.